మనకి కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు. ఆంజనేయ రెడ్డి గారు, మోదీ చర్చల అనంతరం కూడా, అంటే ఈ డీజీఎంఓల చర్చల అనంతరం మోదీ జాతిని ఉద్దేశించి మాట్లాడిన గంటలోపే మళ్ళీ డ్రోన్లు హల్చల్ చేశాయి. మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు? అంటే పాకిస్తాన్ని నమ్మే పరిస్థితుల్లో ప్రపంచ దేశాలు ఏవి కూడా లేవు, కానీ మన వీరశేఖర్ గారు కొన్ని దేశాల హస్తం కూడా ఉందని చెప్తున్నారు దీని వెనక, ఏమంటారు?
చందు, మీకు చర్చలో పాల్గొంటున్న పెద్దలకి అందరికీ కూడా నమస్కారాలు. మీరు మీ ప్రారంభంలో వ్యాఖ్యల్లో చెప్పారు, మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది పాకిస్తాన్ అని. ఎస్, 100కి 100%. అనేక సందర్భాల్లో మనతోటి కాన్ఫ్లిక్ట్ ప్రారంభమైనప్పటి నుంచి కూడా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడం, అబద్ధాలు చెప్పడం. మేము రాఫెల్ యుద్ధ విమానాన్ని కూల్చేశాము, వాళ్ళ పైలట్లను పట్టుకున్నాము, లేదా ఇంకేదో చేశామని అబద్ధాలు చెప్పడం. ఇవి మనం ఈ సమస్య ప్రారంభమైనప్పటి నుంచి మనము పాకిస్తాను, ఆక్యుపైడ్ కాశ్మీరు అక్కడికి వెళ్ళి ఉగ్రవాద శిబిరాల మీద చాలా ప్రిసిషన్గా దాడి చేసిన తర్వాత ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం 150 మంది టెర్రరిస్టులు చనిపోయారని కూడా వార్తలు వస్తున్నాయి. అయిన తర్వాత అక్కడ రాజకీయ నాయకత్వం, మిలిటరీ నాయకత్వము వాళ్ళు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ రకరకాల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. నిన్నటి రోజున మన భారత మిలిటరీ అధికారులు, త్రివిధ దళాల పతులు చాలా స్పష్టంగా సాక్ష్యాధారాలతో సహా ఏ విధంగా ఆ దేశాల్లో ఉగ్రవాద శిబిరాలను మనం టార్గెట్ చేశాము, అదేవిధంగా ఏ బేస్లు ఏ విధంగా చేశాము, మన బ్రహ్మోస్ అనేది ఎంత బ్రహ్మాండంగా పనిచేసి ఆ విధ్వంసం సృష్టించింది పాకిస్తాన్లో చాలా స్పష్టంగా వాళ్ళు విజువల్స్ సహా, ఫోటోలతో సహా, వీడియోలతో సహా చూపించడం జరిగింది. నిన్నటి రోజున ప్రధానమంత్రి గారు జాతిని ఉద్దేశించి చాలా లౌడ్ అండ్ క్లియర్, చాలా స్పష్టంగా చెప్పారు వారు, ఇక ఏమాత్రం మేము ఉపేక్షించము. ఈరోజు చాలా స్పష్టంగా మన భారత ప్రభుత్వం చెప్పింది, Pakistan DGMO, director general military operations, ఆయనే మన DGMOకి లో హాట్ లైన్ లో వచ్చిన తర్వాత మనం కూర్చొని మాట్లాడుకుందాం అన్న తర్వాత మనము కాల్పుల విరమణకు ఒప్పుకున్నామని చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇది మూడవ థర్డ్ పార్టీ యొక్క ఒత్తిడి కానీ లేదా ఇంకా ఎవరైనా ఏదేదో మాట్లాడుకోవచ్చు, దానికి మనకి సంబంధం లేదు. కానీ భారతదేశము ఒక రిపబ్లిక్, ఇండిపెండెంట్ నేషన్, ఎవరి ఒత్తిళ్లకు లొంగదు. చాలా స్పష్టంగా ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు, చాలా స్పష్టంగా ప్రధానమంత్రి చెప్పారు, ఇక మీదట ఒక్క బుల్లెట్ పేలినప్పటికీ కూడా మా వైపు నుంచి ఏం వస్తుందో చూడండి, లేదా ఒక్క
అదే అదే.
సంఘటన జరిగినా దాన్ని మేము యుద్ధంగానే ట్రీట్ చేస్తామని చాలా స్పష్టంగా భారత ప్రభుత్వం చెప్పింది, మనం చెప్తున్నాం. నిన్నటి రోజున ప్రధానమంత్రి ఇచ్చిన సందేశము ప్రపంచ వ్యాప్తంగా చూశారు. ఇది కేవలం పాకిస్తాన్కే కాదు, ప్రపంచంలో ఏ దేశమైనా సరే ఈ యొక్క ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశాలన్నింటినీ కూడా అది సందేశం అవుతుంది. రెండోది, నిన్నటి రోజున డ్రోన్లు వచ్చాయని చెప్పారు. ఎస్, డ్రోన్లు వచ్చాయి, కానీ అవేవి దాడులు చేయలేదు. కానీ ఎక్కడ డ్రోన్లు ఏమిటనేది మిలిటరీ అధికారులు దాని మీద పరిశోధన చేస్తున్నారు. కానీ దాడులు మాత్రం జరిగేది, డ్రోన్లు మాత్రం వచ్చాయి. తర్వాత ఎటువంటి సంఘటన మనం జరిగినట్టుగా ఎక్కడ కనిపించడం లేదు. ఈరోజు మనం చాలా స్పష్టంగా ఉన్నాం. మనము చాలా స్పష్టంగా భారతదేశము ప్రజల మీద యుద్ధం చేయడానికి మనకి ఏమాత్రము ఇంట్రెస్ట్ లేదు. చాలా స్పష్టంగా ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలా, వాళ్ళ మీద మా పోరాటము. అందుకని ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని కూడా చెప్పారు. అది దానికేం ఫుల్ స్టాప్ లేదు, చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఉగ్రవాదం అంతమైపోతుందా అది మనం చెప్పలేము. కానీ ఎందువలంటే వాళ్ళ వ్యవహారం మనం చూసాం కదా, ఇజ్రాయేల్ గత 40-50 సంవత్సరాల నుంచి హమాస్ మీద పోరాడుతున్నారు, పాలస్తీనా ఉగ్రవాదుల పోరాడుతున్నారు. గత మనం చూసాము, ఇజ్రాయెల్ మీద దాడి జరిగి 1200 మందిని చనిపోయిన తర్వాత, చంపేసిన తర్వాత ఇజ్రాయెల్ ఇంకా జరుగుతూనే ఉంది. అనేక సందర్భాల్లో కాల్పుల విరమణ ఒప్పందం అమలు కాలేదు, అది బ్రేక్ చేశారు. ఇప్పటి వరకు పాలస్తీన్లో హమాస్ వాళ్ళు 50,000 మంది చనిపోయినట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. కానీ ఆగిందా ఉగ్రవాదము? సో పాకిస్తాన్ కూడా ఉగ్రవాదం ఆపుతుంది అనేది అందరికీ అనుమానం. ఇక్కడ ఉండే ప్యానెల్లో ఉండే ఎక్స్పర్ట్స్ అనేక మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా అనుమానం ఉంటుంది సహజంగా. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం అది, వాళ్ళ యొక్క ఆలోచన అది. వాళ్ళు ఇస్లామిక్ సామ్రాజ్యాన్ని, ఖలీఫేట్ని స్థాపించాలా, ఏమైనా సరే మేము జిహాదీ చేయాలనే మనస్తత్వంతో ఉన్న వాళ్ళు ఆపుతారని అనుకోవడం లేదు. కానీ ప్రధానమంత్రి చేసిన హెచ్చరిక ఏదైతే ఉందో, మీరు మా దేశం విషయంలో పద్ధతి మార్చుకోకుండా ఉంటే మీకు చుక్కలు చూపిస్తాము, మేము ఏమాత్రం చర్చలు వేటి మీద కూడా స్పష్టంగా చెప్పారు. పిఓకే మీదనే చర్చిస్తాము, అదేవిధంగా టెర్రరిజం మీదనే చర్చిస్తాము, దీంట్లో మూడవ పార్టీ ప్రమేయం లేదు, ఎవరి ఒత్తిడి లేదు, మేము ఈ రెండింటి మీదనే చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. మనము శాంతి కాముకులు అండి. ఈ భారతదేశము శాంతికి, సౌభ్రతత్వానికి, విశ్వమానవ కళ్యాణానికి కట్టుబడి ఉన్న భారతదేశం మీద వేల సంవత్సరాల చరిత్ర మనకు ఉంది. కాబట్టి మన పక్కవాడు బాగుండాలని మనం కోరుకుంటాం.
Yes.
అదే సమయంలో మన పక్కవాడు మనల్ని అనవసరంగా ఇబ్బంది పెడుతూ ఉంటే, అనేక సంవత్సరాలుగా మనం బాధలు పడుతూ ఉంటే భారతదేశం చూస్తూ ఈరోజు కొత్త నూతన భారతదేశం, నయా భారత్ ఇది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కొత్త భారతదేశం ఉద్భవించింది అన్ని రంగాల్లో. అదే మిలిటరీ కానివ్వండి, సాంకేతిక పరిజ్ఞానం కానివ్వండి, లేదా ఆర్థిక అభివృద్ధి కానివ్వండి, లేదా ప్రపంచం దృష్టిలో భారతదేశం యొక్క గౌరవం కానివ్వండి.
అంటే ఆంజనేయ రెడ్డి గారు, పాకిస్తాన్ కూడా, Anjaneya Reddy గారు, Anjaneya Reddy గారు,
కాబట్టి ఇది నూతన భారతదేశం, నయా, it's new country, new India. కాబట్టి ఈ రోజు మనము భారతదేశం తీసుకున్న చర్యలు అన్నీ కూడా ఈ భారతదేశం యొక్క సంక్షేమం కోసం.
పాకిస్తాన్ కూడా
నేను ఇందాక అన్నాను, ట్రంప్ ఏదేదో మాట్లాడుతూ,
సార్, పాకిస్తాన్
చందు ట్రంప్ ఏదేదో మాట్లాడుతుంటాడు, ఏమంటారు?
కూడా ఊహించి ఉండదా భారత్ దగ్గర ఇంత సాంకేతిక వ్యవస్థ ఉంటుందని? అంటే మీరు అన్నట్టు ఇందాక అక్కడ ఉన్నటువంటి
నేనేమంటున్నా అంటే, నేను ఒక చిన్న ఒకటి చెప్పదలుచుకున్నాను. నాకు ప్రాఫిట్ మహమ్మద్ ప్రవక్త చెప్పిన మాట ఒకటి గుర్తుంది నాకు. మన ఊర్లో ఉండే కొండ మనం ఉదయం లేచి చూసిన తర్వాత ఆ కొండ అక్కడ ఉండకుండా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయింది అనుకోండి. మనం పోయి కొండను అడిగితే ఏమమ్మా కొండ మా ఊర్లో ఉన్నా కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఆ కొండ చెప్తుందంటే, మీ ఊర్లో నాకు వాతావరణం నచ్చలేదు, అందువల్ల నేను ఇక్కడికి వచ్చేసానంటే నమ్మొచ్చు అన్నాడు. నమ్మమన్నాడు మహమ్మద్ ప్రవక్త. కానీ మూర్ఖుడు మారానంటే మాత్రం నమ్మొద్దు, మూర్ఖుడు మారారంటే మాత్రం నమ్మొద్దు. కాబట్టి పాకిస్తాన్ ఈరోజు ఆ మూర్ఖత్వం అవుతుంది. మూర్ఖులు అక్కడ పరిపాలన చేస్తున్నారు, అక్కడ ప్రజాస్వామ్యం లేదు, అక్కడ మిలిటరీ పరిపాలన పేరుకు ప్రజాస్వామ్యం, ఎలక్టెడ్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా only military will call the shots, they will dictate terms. ఇది ప్రపంచవ్యాప్తంగా తెలిసిందే.
రైట్
కాబట్టి ఈరోజు భారతదేశము నిన్నటి రోజున ప్రధానమంత్రి గారు చేసిన హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వాటితోటి మనం ఈ ఏమన్నా వాళ్ళు వాళ్ళ యొక్క పద్ధతులు మార్చుకుంటాం, వేచి చూద్దాం. మార్చుకోకుంటే వాళ్ళ కర్మ. మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు మొన్నటి రోజున ర్యాలీలో మాట్లాడుతూ చెప్పారు కదా, ప్రపంచ పటంలో నుంచి మేము తలుచుకుంటే పాకిస్తాన్ మాయమైపోద్దని. కాబట్టి అదే జరుగుతుంది. But let us hope మారాలని మనం కోరుకుందాం. రెండు దేశాలు కూడా సఖ్యతగా, రెండు దేశాలు కూడా.
రైట్ రైట్ మాట్లాడదాం.
మీకు గుర్తుందా చందు, ప్రధానమంత్రి గారు మొట్టమొదటిసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రమాణ స్వీకారోత్సవానికి ఆ దేశ ప్రధాని పిలిచారు, గుర్తుంది కదా, నవాజ్ షరీఫ్ వచ్చారు. ఆ తర్వాత ఆయన చెప్పారు, ప్రధానమంత్రి, మన ఇద్దరం కలిసి ఒకరి మీద ఒకరు పోరాటం చేసుకోవద్దు, మన ఇద్దరం కలిసి పేదతనం మీద పోరాటం చేద్దాం, పేదతనం మీద యుద్ధం చేద్దాం. మీరు ఎక్కువ మా పేదతనాన్ని నిర్మూలిస్తారా, మేము ఎక్కువ పేదతనాన్ని నిర్మూలిస్తామని ఆ రోజు ప్రధానమంత్రి గారు చెప్పారు. దానికి మనం కట్టుబడి ఉన్నాం. కాబట్టి దేశం యొక్క సమగ్రతకు, దేశం యొక్క ఆ అమాయకుల పౌరుల ప్రాణాలకు ప్రమాదం వచ్చినప్పుడు ఈ దేశం ఖచ్చితంగా స్పందిస్తుంది, తగిన గుణపాఠం చెప్తుంది.
రైట్ రైట్ మరి చూస్తున్నాం పాకిస్తాన్లో పరిస్థితి.